హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మేము చక్లీలు చేయాలనుకున్నామనండి. కొంతమంది మురుకులు అంటారు, మేము చక్లీలు కూడా అంటామండి. వీటికి కావాల్సిన పదార్థాలు పెట్టేటివో చూద్దామండి ఈరోజు. ఇదిగోనండి, ఇదిగో బియ్యం పిండి, నువ్వులు, వాము, ఉప్పు, కారం. ఇదిగోనండి, ఇవి కొలతతో కొలతలతో చేయాలండి. ఇవి ఒక సేరు బియ్యానికి సేరు బియ్యం తీసుకున్నామంటే వీటిలోకి ఒక గ్లాసు కాఫీ గ్లాస్ అండి, ఇలాంటిది చిన్న గ్లాస్ అండి. ఈ గ్లాసు నిండా ఉద్దిబేళ్ళు, ఉద్దిబేళ్ళు అంటామండి. ఉద్దిబేళ్ళు మినప్పేళ్ళు రెండు ఒకటే, ఉద్దిబేళ్ళు అండి. ఒక గ్లాసు పప్పులండి. ఇవి తీసుకొని ఉద్దిబేళ్ళు కొంచెం దూరగా వేయించుకోవాలండి. మనం ఫస్ట్లో దూరగా ఉద్దిబేళ్ళు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పులు, ఒక గ్లాసు ఉద్దిబేళ్ళు, సేరు బియ్యం వేసి జిన్నాకు పట్టించుకొచ్చుకోవాలండి. మనం పిండి పట్టించుకొచ్చుకుంటే ఇదిగో ఈ విధంగా ఉంటుందండి. ఎక్కువ పప్పులు వేసామంటే ఉత్త నూనె పట్టేస్తుందండి. అందుకే ఎక్కువ పప్పులు వేయకున్నట్లు అందుకే ఒక గ్లాసు ఉద్దిబేళ్ళు కూడా వేస్తున్నామండి వీటిలోకి. అందుకే ఇదిగోండి సేరు బియ్యానికి ఇంత అయ్యింది ఇది. వీటిలోకి ఏమేమి వేయాలో చూద్దాం రండి ఇప్పుడు. ఇదిగోనండి, తగినంత ఉప్పు, రెండు స్పూన్ల ఉప్పు, ఇదిగో రెండు స్పూన్ల కారం, మూడు స్పూన్లు వేస్తున్నానండి నేను. మా కారం కొంచెం కారం తక్కువ ఉంటుంది. వీటిలోకి ఇది ఇదండి, ఇది వేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. కారము, ఉప్పు ఇవన్నీ కలిసి మిక్సీ చేసేసుకోవాలండి ఇవన్నీ. ఇప్పుడు మనము ఇదిగోనండి నూనె ఇక్కడ పెట్టేసాం కదా, ఈ నూనె వేడి చేసుకుందామండి. ఇదిగోనండి ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఇప్పుడు వీటి కొలతలండి. ఇవి ఒక గిన్నెతో వేసినాం కదా అండి, గిన్నె పిండి గిన్నె పిండి ఉంది కదా, ఇది గిన్నె పిండి ఉంటే మనము ఒకటిన్నర నీళ్ళు పెట్టుకోవాలండి. ఇదిగోనండి, ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పడతాయండి ఇవి. ఇలా వేడి నీళ్ళు అండి. ఇలా వేడి నీళ్ళు పెట్టేసిన తర్వాత ఇవి మరగనీయాలండి కొద్దిసేపు. వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసుకుందాం మళ్ళీ కావాల్సి ఉంటే. నూనె ఇలా వేడెక్కింది, ఈ నూనె తీసుకుని దీంట్లో ఒక స్పూన్ అంతా వేడి నూనె దీంట్లోకి వేసుకుందాం పిండిలోకి. ఇదిగో ఈ వేడి నూనె వేసుకుంటే ఇది బాగా గుల్ల గుల్లగా వస్తాయి అనమాట, నూనె పట్టవు అనమాట, బాగుంటాయి. మొత్తం ఈ నూనె వేసి ఇలా కలిపేసుకుందాం మొత్తం. ఇదిగో చూడండి, ఇలా కలిపేసుకుందాం. ఇదిగోనండి, ఇదంతా రెడీ అయిపోయింది. ఇలా కలిపేసినాము. ఈ నీళ్ళు పెట్టినాము, ఈ నీళ్ళు వేడెక్కినాయో చూద్దాం రండి. ఇదిగో ఈ నీళ్ళు ఇట్లా మల మరుగుతున్నాయి కదా, దీంట్లోకి ఇప్పుడు ఒక నువ్వులు, వాము ఇవన్నీ బయట వేయంటే ఇవన్నీ దీంట్లోకి వేసేసుకుందామండి.
ఇలా వేడి అయిన తర్వాత ఇది దించేసుకొని ఇదిగో చూడండి, ఈ మరిగే నీళ్ళల్లోకి ఈ పిండి మొత్తం వేసేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలా వేసేసి మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఒకటికి ఒకటిన్నర నీళ్ళు అంతే, ఇది ఎక్కువ రెండు వేయరాదు, ఒకటిన్నర అయితే మస్తు అయిపోతుంది అనమాట. రెండు వేస్తే అంతా లూజ్ అయిపోతుంది. ఇది ఒకటిన్నర వేస్తే మనం అంతా తీసుకొని ప్లేట్లోకి వేసుకొని పక్కన నాదుకొని అన్నీ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట మనకి చట్నీలు చేయడానికి. మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలా కలిపేసినాము. ఇది ఇలా ఇట్లా కలిపేసిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇది ఇదిగో ఇదిగో మనకు ఆ మురుకులు పావులోకి ఎంత కావాలో అంత కొద్ది కొద్దిగా తీసేసుకుందాం. ఇలా ఎక్కువ వద్దు అనమాట, ఎందుకంటే ఎక్కువ తీసేసుకుంటే అంతగా బాగుండదు అనమాట. అంత తీసేసి ఇది మూత పెట్టేసి దీన్ని నాదుకుందాం. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే ఇది కొద్దిగా ఇట్లా చాలా వేడి నీళ్ళు తీసుకుని ఇట్లా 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 పిసికేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే అనుకోవాలి చెయ్యి. ఇది కొంచెం చల్లారినాక అయితే అంత బాగుండవు అనమాట. ఎక్కువ జోరుగా అయితే కూడా మురుకులు బాగా గట్టిగా రావు అనమాట, మెత్తగా అయిపోతాయి చక్లీలు. ఇదిగోనండి పిండి ఇలా కలుపుకోవాలి. ఇదిగో ఇలా ముద్ద మాదిరిగా అయిందండి ఇది. ఈ పావులోకి ఇక ఈ బిల్ల వేసుకుంటానండి నేను. మీ ఇష్టం, మీరు కావాల్సింటే ఏదైనా వేసుకోవచ్చు. మురుకులకు వచ్చి నేను ఎక్కువ శాతం ఇట్లాంటిది వేసుకుంటానండి, సో బాగుంటుందని. ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని అప్లై చేసుకోవాలి. ఇదిగో చూడండి, మన దీంట్లో ఎంత పడుతుందో అంత పెట్టేసుకోవాలన్నమాట. ఇది పట్టినంత చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్ మాదిరిగా స్కూల్ నుంచి వచ్చినప్పుడు తినడానికి దానికి సాయంత్రం బాగుంటాయి అన్నమాట ఇవి. ఇలా పేపర్లో వేసుకుని తర్వాత వేసుకుంటాను. ఇలా మనం మనం మురుకులు చుట్టుకుంటున్నాను. ఇలా చూడండి ఎలా చుట్టుకుంటున్నాను. వాటిలో నూనెలో కూడా వేయచ్చు, అట్లనే వేయచ్చు, కానీ నేను ఇట్లా అయితే చిన్న చిన్నగా చేసుకోవచ్చు అని నేను ఇలానే వేసుకుంటానండి ఎక్కువ శాతం.
చూసారండి, ఇలా వేసేసుకున్నాము. ఇదిగో ఇలా తీసి దీంట్లో వేసేసుకుంటాం. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి. నూనె ఎక్కువ వేడైన తర్వాత స్లిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకుంటే బాగా చిన్న మంట మీద ఉడుకుతాయి అన్నమాట ఇవి. చూడండి, ఇవి ఉడకడానికి చాలా టైం పడతాయి. చిన్న మంట మీద నిదానంగా ఉడికేయాలన్నమాట. ఇవి ఎక్కువ మంట మీద ఉడికిచ్చేసినామంటే లోపల ఉడకవు అనమాట, అంత మొత్తము నూనె పీల్చేసుకుంటాయి అనమాట. కాబట్టి ఇలా చిన్న మంట మీద పెట్టి కొద్దిగా నూనె ఎక్కువ వేడి అయిన తర్వాత కొంచెం చిన్న మంట పెట్టి ఉడికిచ్చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఉడుకుతున్నాయి. ఇదిగోనండి, ఇలాగా మొత్తంగా నూ మొత్తం ఉడికేదంతా ఇలా నిలబడిపోవాలి చూడండి. ఇక అట్లయితేనే మనకి చక్లీలు పర్ఫెక్ట్గా అయినాయని అర్థం అనమాట. కరెక్ట్గా చూడండి, ఎక్కడ ఉడికేది కూడా లేదు, ఏం లేదు, మొత్తం ఇలానే ఇలా నిలబడిపోయినాయి చూడండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అనమాట. ఇంక ఏం దీన్ని ఏం చేయాల్సిన పనిలే, ఇంకా రాకున్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అనమాట. అంతే చూడండి, ఏం లేదు దీంట్లో టెప్ అంతే చూడండి. ఇది ఇదిగోనండి, ఇది అయిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇంకో వాయి కూడా వేసుకుందాం. ఇలా మొత్తం బాగా ఉడికిపోయినాయి మనకి చట్నీలు. కరెక్ట్గా మనం తీసే టైం వచ్చి అన్నప్పుడు నిలబడిపోతాయండి. ఉడికి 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 నిలబడిపోతుంది అనమాట. అది ఇంకా అయిపోయి పర్ఫెక్ట్గా అయినాయని అర్థం అండి వాటికి. ఇదిగో చట్నీలు చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో చూడడానికి అసలుకి. ఇదిగో చూడండి, ఇలా పట్టుకుంటే కూడా చూడ తుంచితే కూడా చూడండి ఎలాగా చూడండి వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా కొద్దిగా చల్లారిన తర్వాత చూద్దామండి. అది ఫోటో తీస్తానంటే ఫస్ట్ అండి మొత్తం ఇలాగే అన్ని మొత్తం ఇలానే తయారైపోవాలి. చూడండి చట్నీలు ఎలా ఉన్నాయో, పర్ఫెక్ట్గా అయినాయండి అన్నీ. నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఇలానే ఉంటాయి చూడండి. చూడండి ఇదిగో ఇలా తుంచినా కూడా గుల్ల గుల్లగా చూడండి, లోపలంతా రంధ్రాలు కూడా ఎలా ఉన్నాయో చూడండి, బాగా చూడండి. చూడండి ఇక ఇట్లా అంటే కూడా మురుకులు చూడండి ఎలా తయారైపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి అంటే చాలా బాగుంటాయి అసలుకి. సాయంకాలం పూట పిల్లలకు స్నాక్స్ టైప్లో చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.